హాయ్ అందరికీ, welcome to Pink Rabbit YouTube channel అండి. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నానండి. సో ఇవాళ అయితే లలితా జ్యువెలర్స్కి అయితే వెళ్తున్నాను, సిల్వర్ షాపింగ్కి, చిన్న షాపింగ్ అనమాట. ఎందుకో వీడియో తీసుకోవాలనిపించి తీసుకున్నాను. నేనైతే 2 ఐటమ్స్ అయితే తీసుకున్నాను, అవి లాస్ట్లో చూపిస్తాను మీకు. నాకు కావాల్సినవి అయితే నేను చూశాను, కానీ ఇక్కడైతే అవైలబుల్లో లేదు. కానీ ఇక్కడ లలితాలో ఏంటిదంటే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందన్నమాట. అది ఒకసారి చూపిద్దామని చెప్పి మీకు అన్నీ చూపిస్తున్నాను. సిల్వర్ అయితే వీళ్ళ దగ్గర ఎక్కువ కలెక్షన్ ఉంది. If in case మీకు ఎక్కువ కలెక్షన్ కావాలనే వాళ్ళు పోవాలనుకుంటే లలితాకు మాత్రం వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే నాకు కావాల్సింది మాత్రం ఆడ దొరకలేదు, నేను ఇంకోటి తెచ్చుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను జాయల్కస్కి వెళ్ళాను, ఇక్కడ నాకు కావాల్సింది దొరకలేదని చెప్పేసి. జాయల్కస్లో చూడండి కలెక్షన్, దీంట్లో వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, కానీ ఎక్కువ కలెక్షన్ అయితే లేదనమాట సిల్వర్ వీళ్ళ దగ్గర. లలితాలో ఉన్నట్లయితే లేదు, జస్ట్ ఊరికే పైన పైన చూపిస్తున్నాను మీకు. సో నేనేం తీసుకున్నానో చూపిస్తాను. యాక్చువల్లీ నా చేతికి మీరు ఎప్పుడు ఒకటి చూస్తుంటారు కదా, టట్టిల్ది రింగ్, ఆ రింగ్ తీసుకున్నాను నేను నా హస్బెండ్. అంటే అది బాగా వస్తుందా కలిసి వస్తుందా అనే దాన్ని పక్కన పెడితే ఒక 4 ఇయర్స్ మాతో పాటు జర్నీ చేసింది. సో దాన్ని పక్కన పెట్టాలనిపించలేదు, మళ్ళీ మేము వేరేవి తీసుకున్నాము, నేను నా హస్బెండ్ ఒక్కొక్కటి. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ అండి, సిల్వర్. ఇప్పుడు గోల్డ్ అందరం అఫోర్డ్ చేసుకోలేం కదా, ఎందుకంటే చాలా ఎక్కువ అయిపోయింది ప్రైసు. అట్లని చెప్పి సిల్వర్ ఏం తక్కువేం కాదు, సిల్వర్ కూడా చాలా ప్రైస్ ఉందండి. ఎందుకంటే హ్యూజ్గా తీసుకున్నప్పుడు మనకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు పట్టీలు కానీ మెట్టెలు కానీ తీసుకుంటే మాత్రం పిచ్చ పిచ్చ కాస్ట్ ఉన్నాయి. సిల్వర్ కూడా, సిల్వర్ ఏం తక్కువ కాదు. రానున్న రోజుల్లో సిల్వర్కి చాలా డిమాండ్ ఉంటుంది, గోల్డ్ తర్వాతనే లేండి ఏదైనా. బట్ ఇప్పుడు అంత ట్రెండ్ ఏంటంటేను మొత్తం సిల్వరే అనమాట. మీరు ఎక్కడ చూసినా ఇప్పుడు గోల్డ్ కూడా గోల్డ్ కోటింగ్ పైన వేసేసి లోపల సిల్వర్ ఉంటుంది. అలా అలా వచ్చేసాయి ఇప్పుడు మొత్తం. నేను మొత్తం ప్యాక్ ఓపెన్ చేసి చూపించాను కదా, ఈ రెండు తీసుకున్నాను చూడండి. నెక్స్ట్ ఇంకో ఐటెం తీసుకున్నాను, జాయల్కస్కి పోయినా అని చెప్పినా కదా. నేనేం తీసుకున్నానంటేను ఇది నల్లపూసల దండ తీసుకున్నాను, బ్లాక్ బీడ్స్ చైను. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా, అందుకని చెప్పి తీసుకున్నాను. డైలీ వేర్కి కూడా చాలా బాగుంటుంది. ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చేసింది. యాక్చువల్లీ కర్నూలులో ఎక్కడ దొరకట్లేదండి బాబు అది. నేను ఒక 2 షాప్స్ అయితే ట్రై చేశాను, బట్ వాళ్ళైతే చెప్పారు మాకైతే దొరకదండి ఎక్కడ అని చెప్పి. ఇంకొక 3 పీసెస్ అయితే ఉంటే నేను వెళ్ళిన తర్వాత ఇది ఒక్క పీసే ఉందన్నమాట. యాక్చువల్లీ నేను దీనికోసమే వెళ్ళాను. Thank you so much.